ముందుగా మనం అన్నం ఉడికించి పెట్టుకోవాలి. ఒక కప్పు పెరుగు. Hi hello welcome to Rani Vantalu. ఈరోజు మనము పెరుగు కట్ రైస్ చేసుకోబోతున్నాము. ముందుగా మనము రైస్ని ఉడికించి పెట్టుకోవాలి, చల్లారించుకోవాలి. తర్వాత కప్పు పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. పచ్చి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, ఒక చిన్న ఆనియన్, కచ్చా పచ్చా చేసిన కొన్ని మిరియాలు బాగా కలుపు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనము కర్డ్ రైస్ కట్ రైస్కి తిరువాత వేసుకుందాము. కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, మిరపకాయలు పోపు వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర. అయిపోయిందండి పెరుగన్నము. Rani Vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.